కొడుకు కొడుకు వాసు ఆల్రెడీ ఉన్నట్టున్నాడు. వీళ్ళు బాగా
పిచ్చయ్య నీటి సంఘం డైరెక్టరు,
మన అంకుల్ అన్న
రిలేటివ్ వెంకరమణ.
అంకేనా?
కోటిరెడ్డి, కాండ్ర శంకర్ నాయుడు అన్న మీరేంట్లే కాండ్ర శంకర్ నాయుడు అంటే తండ్రికి అక్రాలు వారి తండ్రికా మీకు బోగోలు హ్యామ్లెట్లో ఉంది.
కొంచెం సైడ్, కొంచెం సైడ్. ఫోటో బాగా తీయండి. అయితే రా రా, పట్టుకో, చేపట్టుకో, బాగా తీయాల.
రా రవి, అందరు నిలబడండి. ఒక్క రూపాయి తీసుకుంటే
వాళ్ళందరూ రాండి.
వెనక్కి రండి, వెనక్కి రండి అన్నా, వెనక్కి రండి, మీరు అంతా వెనక్కి రండి.
మొన్న ఇక్కడ నిలబడు.
మూడు మూడు
ఇంకోటి ఇంకోటి కండవ తీసుకో.
కండవాదము. ఏ కండవాదా? రఘు
ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం.
భూగోళ మండలంలోని వివిధ ప్రదేశాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు చేరుతున్న సందర్భంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు పెంచిగన్న గారు, అంకుగన్న గారు, అదేవిధంగా మధుబాబు నాయుడు గారు, మా భూగోళ మండల అధ్యక్షుడు రఘు గారు, అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీ కావలి నియోజకవర్గ కాన్స్టిట్యున్సీ పరిశీలకుడు కోటిరెడ్డి గారు, అదేవిధంగా ఇతర నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు రాష్ట్రం అంతటా కూడా ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్సీపీలో తెలుగుదేశం నుంచి విపరీతంగా వచ్చి జాయిన్ అవుతున్న సందర్భాలు మనం చూస్తున్నాం. అదేవిధంగా అదే తంతు కావలి నియోజకవర్గంలో కూడా ఈరోజు తెలుగుదేశం నుంచి చాలామంది ఈరోజు తెలుగుదేశం మీద విరక్తి చెంది తెలుగుదేశంకి సంబంధించిన నాయకులు దోచుకున్న తీరును చూసి, అదేవిధంగా ఈ ముఖ్యమంత్రి పాలన మీద విరక్తి చెంది ఈరోజు అంతా కూడా జగన్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. జగన్ ఒక్కడే తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకొని పోగలడనే నమ్మకంతో ఈరోజు ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా ఒక యువ నాయకుడు ప్రజల కోసం ఏ రకంగా ఏ రకంగా పోరాటాలు చేస్తున్నాడు, ఏ విధంగా ప్రజల కోసం పాదయాత్ర చేశాడు, వారి సమస్య తెలుసుకున్నాడు, వారి సమస్యలు పరిష్కరించడానికి ఏ విధంగా ప్రయత్నిస్తున్నాడు, ఇవన్నీ కూడా చూసి తప్పకుండా రాజశేఖర రెడ్డి గారి సువర్ణయుగం మళ్ళీ కావాలంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని ఈరోజు ప్రజలంతా కూడా ఒక్క అవకాశం జగన్ అన్నకి ఇద్దామని ఈ రోజు ఎదురు చూస్తున్నారు.
మన మేము ప్రకటన చేసిన మేరకు ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరిన తర్వాత మాకున్న అనుచరులు కానీ శ్రేయోభిలాషులు కానీ ఏ ఏరియాల్లో మాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో అక్కడే ఆ ప్రాంతంలో మేము చేరుస్తూ వస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ నియోజకవర్గ పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. ఈ కా మన కావలి నియోజకవర్గంలో ఒక మంచి వ్యక్తిని, ఒక మంచి గుణం ఉన్న వ్యక్తిని, మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తిని, ఈరోజు వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని ఈరోజు మేము సపోర్ట్ చేయబోతా ఉన్నాం. ఎందుకంటే గతంలో మేము చూసాం, మనం చూసాం ఎంతోమందిని ఇక్కడ ఈ కావలి నియోజకవర్గంలో చేసిన కొంతకాలం పాటు ఇంచుమించుగా తొంభై తొమ్మిది రెండు వేల నుంచి ఇక్కడ స్టార్ట్ అయింది ఈ ఏరియాలో. ఇక్కడ పూర్తిగా అధికారాన్ని ఉపయోగించుకొని ఒక్కొక్కరిని మంచి వ్యక్తులను అందరినీ కూడా పార్టీకి దూరం చేసి వారికి పైరవీలు చేసేవాళ్ళని వారి కంపెనీలో మనుషుల్లాగా పెట్టుకొని రాజకీయాలు నడుపుతూ వచ్చారు. ఈరోజు మళ్ళా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఐదేళ్లకు పాటు ఎక్కడా కూడా ప్రోటోకాల్ ఫస్ట్ మ్యాన్ మన ఎమ్మెల్యే గారు అంటే ఆయన గొడవలు పడాలంటే ఈ ఐదేళ్లలో ఎన్నో గొడవలు జరిగి ఉండే ఈ కావలి నియోజకవర్గంలో. కానీ ఆయన ఎక్కడా కూడా సర్దుకుపోయి ఎక్కడ ఇబ్బందికర పరిస్థితులు రానియకుండా ఒక రాజ్యాంగేతర శక్తుల్లాగా వీళ్ళు ప్రజల్లో గెలవకుండా వాళ్ళు పెత్తనం చేస్తూ ఈరోజు పూర్తిగా కమిషన్ల రూపంలో వందల కోట్లు వసూలు చేసి అదేవిధంగా భూ కబ్జాలు చేసి ఈరోజు అసలు నియోజకవర్గంలో మేము మొట్టమొదటి ఈ జిల్లాలో కావలి గెలుస్తుందనే స్థానంలో చెప్పుకుంటున్న మా అభివృద్ధి అదే అనుకుంటున్న వాళ్ళు ఈరోజు ఆఖరికి ఎందుకు పోయారో కూడా మాకు అర్థం కావటం లేదు. మరలా ఈనాడు అంతకుముందు ఇదే వ్యక్తులు ఒక మన ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్న ఆ వ్యక్తి ఆయన మీద కూడా చెడు ప్రచారం చేశారు కావల్లో కూడా, కావల్లో కానీ ఎక్కడ. ఈరోజు ఇద్దరు కలిసి సపోర్ట్ చేయటం అంటే మాకైతే అర్థమే కావట్లేదు ఈ దారుణమైన పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఒక్క ఒక్క నిమిషం.